మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా సర్వశుభాలు, దైవాశీస్సులండి. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? మంచిది. ఈ వీడియో ద్వారా మరొక ప్రాముఖ్యమైన సందేశాన్ని మీ అందరికీ తెలియజేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నా. అదేంటంటే, న్యాయాధిపతుల గ్రంథంలో పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటిలో ఉంటుంది. యెఫ్తా అమ్మోనీయుల మీద యుద్ధము చేసి తిరిగి వచ్చేటప్పుడు యుద్ధానికి పోకముందు ఒక మాట మాట్లాడతాడు. దేవునికి మొక్కుబడి చెల్లించుకొని, నేను అమ్మోనీయుల మీద మరి యుద్ధానికి వెళ్తున్నానయ్యా, నువ్వు నాకు విజయాన్ని ఇస్తే నాకు ఎదురుగా ఇంటి దగ్గర నుంచి ఏదైతే వస్తుందో ఒకటి నేను దహన బలిగా చేస్తాను మరియు ప్రతిష్ఠ చేస్తాను అని అక్కడ మొక్కుకుంటాడండి. మీ అందరికీ తెలిసినటువంటి సంగతులు ఇవన్నీ. న్యాయాధిపతుల గ్రంథము పదకొండు ముప్పై ఒకటిలో మనకు ఆ మాటలు స్పష్టంగా ఉంటాయి. ఈ మాటను పట్టుకొని కొంతమంది మత ఉన్మాదులు, బైబిల్ అంటే గిట్టని వాళ్ళు, యేసు ప్రభు అంటే గిట్టని వాళ్ళు, కొంతమంది మిడిమిడి జ్ఞానంతో బైబిల్లో ఉన్న దేవుడు నరబలి కోరుకుంటున్నాడు, మరి నరబలి కోరుకునేవాడు దేవుడు ఎలా అవుతాడు అని ఈ మాటను పట్టుకొని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి అసలు దేవుడు నరబలి కోరతాడా కోరడా? ఒకటి, యెఫ్తా మరి తాను మొక్కుబడి మొక్కుబడి ప్రకారంగా తాను అమ్మోనీయుల మీద విజయం జయించి విజయం పొందుకొని వస్తున్నప్పుడు ఇంటి నుంచి ఎవరు వచ్చారు అంటే మీ అందరికీ తెలుసు, తన కూతురు వచ్చిందని మీరు కూడా చెప్పగలుగుతారు. ఇంకా మగపిల్లలు కానీ ఇంకా ఆడపిల్లలు కానీ ఎవరు లేరు, ఆ ఒక్కతే ఉంది. తనకు తనకు కూడా పెళ్లి కాల, యవనస్తురాలు. మరి ఎదురుగా వచ్చిన దాని ఆమెని బలిచ్చాడా అన్నది మనం ఈ లేఖన భాగం నుంచి మనం గమనించుకుందాం. ముందు అసలు దేవుడు నరబలి కోరతాడా కోరడా అని మనము ఆలోచన చేస్తే, యిర్మీయా ప్రవక్త అంటాడు తొమ్మిదవ అధ్యాయం ఐదులో, క్షమించండి పంతొమ్మిదవ అధ్యాయం ఐదులో, నేను విధింపనదియు నేను మీకు సెలవీయనిదియు నా మనస్సుకు తోచనిది ఏదైతే ఉందో మీరు అలాంటి ఆచారాలు మీరు పాటిస్తున్నారు. మీలో కొంతమంది మీ కుమారులను బయలుకు దహన బలి కల్పించాలని బలిపీఠాలు కడుతున్నారు. నేను మీకు చెప్పలేదు, నరులను పిల్లలను మనుషులను నేను దహన బలిగా నేను కోరుకోలేదు, అది నేను విధించలా, నేను మీకు సెలవీలా స్టార్టింగ్ నుంచి కూడా. మీరు బయలుకి బలిపీఠాలు కట్టి మీరు ఎందుకు అలా చేస్తున్నారు అని అక్కడ వాళ్ళని గద్దిస్తాడండి. యిర్మీయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో ఆ మాటలు చాలా స్పష్టంగా ఉంటాయి. అంటే ఆ మాటలను బట్టి మనకేమర్థమవుతుంది అంటే, దేవుడు నరబలి కోరడు, దేవునికి నరబలి ఇష్టం లేదు. ఆది కాండం కూడా మీరు చూసుకుంటే ఇస్సాకుతో అబ్రహాంతో అంటాడు, నీకు ఒక్కడే ఉన్న ఒక కొడుకు ఇస్సాకు విషయంలో నాకు బలి ఇస్తావంటే ఆయన ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కానీ అక్కడ వాస్తవానికి ఎందుకు అడిగాడు అన్నది అక్కడ సన్నివేశాన్ని గమనిస్తే, ఆయన్ని పరీక్ష పెట్టి అసలు చూద్దాం ఇస్తా ఈయటానికి ముందుకు వస్తాడు లేదా అని చెప్పేసి కూడా అక్కడ ఆయన్ని అబ్రహాంని పరీక్షించినట్లుగా కూడా అక్కడ ఫైనల్ బ్లెస్సింగ్ ఇవ్వడానికి కూడా ఆయన అక్కడ ఆయన అనుమతిస్తూ ఉంటాడు కదా. మీ అందరికీ తెలిసినటువంటి సంగతి అది. చివరికి అక్కడ బలిపెట్టి ఆ కట్టెలు పేరుస్తాడు అబ్రహాం ఇస్సాకును పడుకోబెట్టి. ఎప్పుడైతే కత్తెత్తాడో తను మాట్లాడి దేవుడు తను తీసేసి ఆ బాలుని తీసేసి పక్కన పెట్టేసి ఆ పొదల్లో ఉన్న పొట్టేలు ఉంది కదా, ఆ పొట్టేలను వధించు అంటాడు. అంటే అక్కడ ఆ సన్నివేశాన్ని బట్టి మనం చూస్తే సో దేవుడు నరబలి కోరుకోడు అని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ మతోన్మాదులు ఈ వీడియో చూసిన దాకా మీరు చేరవేయాలండి. కొంతమంది మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతూ ఉన్నారు బైబిల్ని దుయ్యబట్టాలని. కాబట్టి అలాంటి వారికి కనువిప్పు కలిగించాలని మీరు ఈ వీడియోని షేర్ చేయాలి. సో ఒకటి, నరబలి దేవుడు కోరడని మనకు అర్థమవుతుంది. రెండు, మరి తను మొక్కుబడి ప్రకారంగా మొక్కుబడి కోసం మొక్కుబడి చేసుకున్నాడు, అమ్మోనీయుల మీదకి వెళ్ళాడు, దేవుడు అమ్మోనీయుల మీద యుద్ధం ఇచ్చాడు, జయం ఇచ్చాడు. తిరిగి వస్తుంటే కూతురు వచ్చింది, ఒకే ఒక కూతురు, ఒక మగపిల్ల లేరు, రెండో కూతురు కూడా లేదు. తను పెళ్లి కాని పిల్ల. తను బట్టలు చించుకుని ఏడుస్తాడు ఆ సన్నివేశంలో. అయ్యో నువ్వు ఎదురొచ్చావా నా కుమారి అంటే, ఏమైంది నా తండ్రి గారు అంటే, నేను యెహోవాకు మొక్కుకున్నానమ్మా అంటే, ఆ ఆ కూతురు కూడా చూడు ఎదురు చెప్పకుండా యవనస్తురాలు అయ్యిండి అలా ఎందుకు చేసావు, నన్ను అడగాల కదా అని అనకుండా, ఆ కూతురు కూడా పాపం నువ్వు చెప్పినట్టు ప్రకారం యెహోవాకు నా విషయంలో జరిగించు నాన్న, ఒక రెండు నెలలు నాకు టైం అంటది. అక్కడ కన్యాత్వం గురించి చెలికేతలతో పోయి ప్రలాపించిన ఉంటుంది కన్యాత్వము గురించి. ఇప్పుడు ఈ మూర్ఖులు అన్నట్లు తనని దేవుడు యెఫ్తా మరి బలిగా అర్పించే విషయం అయితే అక్కడ మరణము గురించి తన కూతురు చలికెత్తలతో వెళ్ళి ప్రలాపించేను అని రాయి రాసి ఉండాలి. అక్కడ కన్యాత్వమును గురించి తాను ప్రలాపించనని ఉంటుంది ఆ పదకొండు చివరి అధ్యాయం చివరి వచనాల్లో. ఒకటి దహన బలి, రెండు ప్రతిష్ట లేదా అని పుట్టినోట్లో. మరియు ఒకవేళ జంతువే ఆయన ఏమనుకున్నాడు, జంతువు వచ్చింది అనుకున్నాడు. సో అందుకని దహన బలి అన్నాడు. మరలా తెలివిగా ఏమో అటుబెట్టిందో అన్నట్లుగా మరియు ప్రతిష్ట చేస్తానయ్యా అన్నాడు. చివరికి ఎవరు వచ్చారండి? కూతురే వచ్చింది. ఇప్పుడు కూతుర్ని దహన బలి చేశాడా ప్రతిష్ట చేశాడా అంటే కూతుర్ని బలి ఇవ్వల, దహన బలి చేయల, ప్రతిష్ట చేశాడు. ప్రతిష్ట చేశాడు. అర్థమవుతుందా? దేవుని ఆ పని విషయంలో ఆ ద్వారం ద్వారం దగ్గర ఒక పరిచర్య ఉంటుందండి. ద్వారం దగ్గర దేవుని యొక్క గుడారాల దగ్గర ద్వారం దగ్గర పరిచర్యలు ఉంటాయి. ఆ పరిచర్యల్లో తను ఆ పరిచర్య చేయలాగన మందిరంలోనే నిత్యము నివసించులాగన ఇక తనకి పెళ్లి లేదు, ఏం లేదు. ఇక సో ఆ విషయమే నేను ప్రతిష్ఠ చేస్తాను అన్నాడు. ఒకటి, లేదంటే ఎవరన్నా జంతువులు ఎదురొస్తే నేను వాటిని దహన బలిస్తానయ్యా అన్నాడు. ఈ మూర్ఖులకి అక్కడ స్పష్టంగా లేదా అన్న చోట ఫుట్ నోట్లో లేదా అంటే మరియు అనుంటే ఈ మూర్ఖులు కావాలని దుయ్యబట్టి మీడి పాపం అప్పుడప్పుడే బాప్తీసం పొందుకొని కొంతమంది క్రైస్తవులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నూరిపోసి చెబుతున్నారు మీ దేవుడు నరబలి కొడుతున్నాడు అది ఇది అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరు క్రైస్తవులకి మీరు ఎదిగినటువంటి విశ్వాసులు కొంతమంది ఉన్నారు, అప్పుడే రక్షణ పొందిన వాళ్ళకి మీరు చెప్పాలండి, అలాంటి మాటలు నమ్మొద్దు. మీరు బైబిల్ చదవండియా, ముందు మెసేజ్లు వినండి, సేవకులు ఏం చెప్తారో దాన్ని మీరు పట్టుకోవాలి, కానీ వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు మీరు వినొద్దు. దేవుడు నరబలి కోరేవాడు కాదు. అక్కడ ఆమెని నర అక్కడ ఆమెని బలివ్వల ప్రతిష్ఠ చేశాడు సేవకి. అందుకని ఆమె రెండు నెలల్లో దూరంగా వెళ్ళిపోయి చెలికత్తెలతో ప్రలాపించింది. ఇక ఎందుకు అంటే తనకి పెళ్ళి ఉండదు, ఇక జీవితాంతం ఆ మందిరంలో ద్వారముల దగ్గర పరిచర్య చేసే విషయంలో తను ప్రతిష్ఠ చేస్తాడని తెలుసు కాబట్టి ఆ విధంగా తను ముందుకెళ్ళింది. సో ఆ వచనాన్ని బట్టి చూస్తే యెఫ్తా తన కూతుర్ని బలి ఇవ్వలేదు, దహన బలి ఇవ్వలేదు, ప్రతిష్ఠ చేశాడు సేవకి. సో ఇది మ్యాటర్ అక్కడ. కాబట్టి మతోన్మాదులారా, మూర్ఖులారా, ఎక్కడైనా కళ్ళు తెరవండి. మీరు ఎన్ని రకాలుగా బైబిల్ని దుయ్యబట్టాలని ప్రయత్నం చేసినా అది మీకే ఎఫెక్ట్ కానీ క్రైస్తవులకి, బైబిల్కి, యేసుప్రభుకి ఏం కాదు. ఎక్కడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని క్రైస్తవులను దూషించడం మానుకొని నేను చెప్తున్నా. అది ఎట్లా పడితే అట్లా మాట్లాడటం చెబుతూ ఉన్నారు. దేవుడు చూస్తున్నాడులే, క్రైస్తవులు చూస్తూ ఊరుకున్నారు అనుకోమాకండి. ఏదో ఒక రోజు తీర్పు దినం ఉంది, ఏదో ఒక రోజు ఖచ్చితంగా పెద్ద దెబ్బ తగిలిద్ది మీకు నేను చెప్తున్నా. ఆ దెబ్బ తగలకముందే, నా దేవుని ఉగ్రత మీ మీదకి రాకముందే మీరు మారు మనసు పొంది మీరు కూడా సన్నిధిలో మీరు విశ్వాసులుగా జాయిన్ అవ్వాలని కూడా మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. సో ఇంకింతేనండి సంగతులు. నా ప్రియమైన బిడ్డలారా, క్రైస్తవ సహోదరులారా, మీరందరూ ఈ వీడియోని షేర్ చేసి నా కొరకు ప్రార్థన చేయండి, పరిచర్య కొరకు. ఇంకా అనేక వీడియోలు వస్తూ ఉంటాయి. ఎవరైతే బైబిల్ కావాలని దుయ్యబడుతున్నారో వారి విషయాల్లో మనం ఒప్పుకునే ప్రసక్తి లేదు. అలాంటి వారికి ఇలాంటి కౌంటర్లు వస్తానే ఉంటే నా కొరకు ప్రార్థన చేయండి. మీటింగ్లు కూడా వస్తూ ఉన్నాయి, మీటింగ్ల కోసం కూడా ప్రార్థన చేయండి. మీ అందరి ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఈ వీడియో నేను ముగిస్తూ ఉన్నా.